మీడియా మిత్రులకు నమస్కారాలు మరి మొన్నటి రోజున ఎగ్జిబిషన్లో జరిగిన విషయం ఒకటైతే మరి సాక్షి పేపర్లో ఏదైతే అసాక్షి పేపర్ ఉందో సూట్ కేసల్ కంపెనీ ద్వారా వచ్చిన పేపరు దొంగ పేపర్ ద్వారా అసత్యాలను ప్రచారం చేస్తున్న వైసీపీ శ్రేణులకు ఓటే చెప్తున్నా మొన్నటి జరిగిన విషయం ఒకటైతే ప్రచారం చేస్తున్న విషయం ఒకటి మన్నటి రోజున ఎగ్జిబిషన్లో గురు అనే మా స్నేహితుడు తన ఫ్యామిలీ లోపల ఉండి పిలుచుకొని నేను బయటికి వచ్చేస్తాను నా ఫ్యామిలీని పిలుచుకొని బయటికి వస్తాననే సందర్భంలో అతనికి ఘర్షణ పడి మా హరి అనే వ్యక్తిని కొట్టి రక్తం చిందించి అక్కడ ఉన్న ఎగ్జిబిషన్లో నలభై మంది ఉంటే నలభై మంది దాడి చేసి కొట్టింది కాక దాంట్లో గంగారామన్న బెదిరించాడని డబ్బులు అడిగారని మీద కేసు ఎక్కడ పడుతుందని భయపడి డబ్బులు అడి అడిగారని అసత్ అసత్యాలు ప్రచారం చేస్తారా ఒకటే చెప్తున్నాం ఈ వైసీపీ శ్రేణులకి మీరు దగ్గుపాటి ప్రసాద్ అన్న అభివృద్ధిని ఓర్వలేక కొంతమంది జాతీయ నాయకులని చెప్పుకుంటున్న తిరిగే వ్యక్తులు స్క్రిప్ట్ రాసిస్తే నువ్వు ఎస్పీ ఆఫీస్కి పోయి అసత్యాలు ప్రచారం చేస్తావా నీకు ఒకటే చెప్తున్నా మొన్నటి రోజున గొడవ జరిగిన ఐదు నిమిషాలకే నేను అక్కడికి వచ్చా నీతో మాట్లాడా పగార్ నువ్వు మజీదులోకైనా దర్గాలోకైనా వచ్చి ప్రమాణం చేస్తావా ఆ రోజు ఏం జరిగింది నువ్వు ఎస్పీ ఆఫీస్కి పోయి ఏం కంప్లైంట్ ఇచ్చావని నీకు ఎవరు ప్రోత్సహించారు ఎవరు ప్రోత్సహించి ఎస్పీ ఆఫీస్కి పోయావు దగ్గుపాటి ప్రసాద పోయినా ఎవరు బురదలు తల్లించారని నువ్వు ప్రమాణం చేసి చెప్పగలుగుతావని నేను ఈ మీడియా ద్వారా నిన్ను ప్రశ్నిస్తున్నా అదే విధంగా చిన్న విషయం పెద్ద విషయానికి గంగారామన్న పేరు ఎమ్మెల్యే పేరు తేవడం ఏ మాత్రం మీకు న్యాయం అనిపిస్తుంది మేము చేస్తున్న అభివృద్ధి మీరు అడ్డుకోలేరు ఇలాంటి అసత్యాలు ప్రసారం చేసి మీరు అడ్డుపడలేరు రాబోయే రోజుల్లో దగ్గుపాటి ప్రసారణ ఆధ్వర్యంలో తెలుగుదేశం జెండా ఈ నగరం అంతా రెప్ప రెప్పా లాడేటట్టు చేస్తామని ఈ సవాబున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా